ఇప్పుడు ఇండియా అంతా క్రికెట్ ఫీవర్ నడుస్తుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్లతో రోజంతా సందడిగా ఆ, భారతదేశం అంతా వీక్షిస్తూ ఆ, క్రికెట్ ఎంజాయ్ చేస్తుంది. అయితే రేపు మనకు SRH అదేవిధంగా చెన్నై మ్యాచ్ ఇక్కడ uppal వేదికగా జరగబోతుంది. ఆ మ్యాచ్లో ఎవరు విన్ అవబోతున్నారు, ఎలాంటి ఐపీఎల్ తీవ్రత ఏ విధంగా ముందుకెళ్ళబోతుందో మనతో చెప్పడానికి ఆ, ప్రముఖ క్రికెట్ కోచ్ మిథాలీ రాజ్, లక్ష్మణ్, ఆ, హనుమ విహారీ లాంటి స్టార్ క్రికెటర్లతో పాటు వేలాది మంది రంజీ క్రికెటర్లను తయారు చేసినటువంటి కోచ్ జాన్ మనోజ్ గారు మనతో ఉన్నారు. మనోజ్ గారు, welcome to ABP Desam. Sir చెప్పండి, ఆ, క్రికెట్ ఫీవర్ ఎట్లా నడుస్తుందో మీరు చూస్తున్నారు ఐపీఎల్లో. నెక్స్ట్ రేపు జరగబోయేటువంటి చెన్నై SRH మ్యాచ్ ఎలా ఉండబోతుంది మీ ప్రిడిక్షన్ ప్రకారం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే క్రికెట్లో ప్రెడిక్ట్ చేయలేము. టు బి ఆనెస్ట్, రేపు జరగబోయేది ఈ అంత మ్యాచ్ క్రేజ్ I think ఇండియాలో ఏ మ్యాచ్కి లేదనుకుంటా. ధోని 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 అని ధోని ఒక స్మాల్ గ్లిమ్స్, ఒక క్యాచ్, ఒక లాస్ట్ ఇన్నింగ్ వైజాగ్లో ఆడింది, అది చూసి ఇక పబ్లిక్ అంతా ధోనిని చూడడానికి ఈగర్లీ వెయిటింగ్ ఉంది. కానీ మన capacity crowd thirty nine thousand five nine fifty crowd ఉంది అనమాట. పీపుల్ త్రీ టైమ్స్ వెయిట్ చేస్తుంది టికెట్స్కి, which is not possible. కానీ ఎవరైతే దొరికిందో వాళ్ళు లక్కీ అనుకోవాలి మనం.
అంటే ఎందుకు ధోని తను బ్యాట్ పట్టుకొని గ్రౌండ్లో కనబడతాడు అన్నటువంటి ఉద్దేశం కొద్ది అంటారా? ఎట్లా ఏంటి అంత క్రేజ్ ఎందుకు వచ్చింది మ్యాచ్?
అది వాళ్ళు అనుకుంటుండ్రు. ధోని ఏం చేస్తాడో ఎవరికి తెలియదు, అది అందరికీ తెలుసు. కానీ ఇది లాస్ట్ అని అనుకుంటారు. అయితే లాస్ట్ అవుతుంది, మళ్ళీ మ్యాచ్ లేదు కదా మనకి, దాని గురించే ఈ క్రేజ్ ఇంత అవుతుంది.
ఇప్పుడు ఎనిమిదో నెంబర్ బ్యాట్స్మెన్గా, ఎయిత్ బ్యాట్స్మెన్గా, ఎందుకంటే ఆయన మిడిల్ ఆర్డర్లో ఆడాడు, ఎన్నో మ్యాచ్లు గెలిపించాడు నేషనల్, ఇంటర్నేషనల్, ఐపీఎల్ మ్యాచ్లలో. కానీ ఇప్పుడు ఎయిత్ డౌన్గా రావడం ఏంటి అసలు? దాని ఏం వ్యూహంలో భాగమా లేకపోతే ఆ, ఏంటి ఆ నిర్ణయం వెనుక, ధోని నిర్ణయం వెనుక కారణం ఏంటి అసలు?
ధోని చేసేదే అది పని. ప్యాడ్ కట్టుకొని పైకి వెళ్ళిపోతాడు, పై పెట్టుకొని ప్యాడ్ కట్టుకొని కింద పోతాడు. ఆయనను ఎవరు ప్రెడిక్ట్, ఆయనని ఏం ఆలోచన, ఆయన డిఫరెంట్ పర్సన్. ఆయన క్రికెట్ ఫర్టర్నిటీలా ఆయన అట్లా సొంత మనిషి రాలేడు. That is that is proven అనమాట. ఇంకా ధోనిది ఇంకా చెప్పాలంటే మనకి ఎండ్ లేదు. ఆయన అచీవ్ చేసింది T twenty World Cup, fifty test number one చేసిన వ్యక్తి రైట్ టైంలో రిటైర్ అయ్యి కూడా వెళ్ళిపోయిండు. ఐపీఎల్ I think వాళ్ళ franchise they require him. Basically వాళ్ళకి they franchise require, that is why he's he's there for the franchise, the journey of I P L అనమాట.
నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు చాలా వేలాది మంది క్రికెటర్లను తయారు చేశారు, చాలా దగ్గరగా క్రికెటర్ల ఎదుగుదల చూసినటువంటి వ్యక్తి, స్టార్ క్రికెటర్లు కూడా మీ నుండి వచ్చారు. ధోని విషయంలో ప్రెడిక్ట్ చేయలేము, అలాంటి జీనియస్ అని మీరు చెప్తున్నారంటే ఏంటి అతనిలో అట్లాంటి ప్రేరణ కలిగించింది ఏంటి? ప్రాక్టీసా, లేకపోతే తను కోచ్ అంటారా, లేదంటే ఏ- ఏంటి అసలు అంత జీనియస్గా మార్చడం కారణం?
ఆయన ఇంటరాక్షన్ చేసిన రెండు మూడు సార్లు అదొకటే మనం చేయొచ్చు అంటే ఆయన అంత కూల్ క్రికెటింగ్ ఫర్టర్నిటీలో లేరు. I think అది ఆయనకు స్ట్రెంగ్త్ ఒకటి. సెకండ్ ఏమంటే ఆయన ఆయన టాలెంట్ ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈ దినము ఒక జార్ఖండ్ నుంచి వచ్చి ఒక రైల్వే టీటీ ఉన్న వ్యక్తి అచీవ్ చేయాలంటే పాసిబుల్ కాదు, ఇంపాసిబుల్ అనుకుంటాం, కానీ ఆయన పాసిబుల్ చేసి చూపించాడు.
ఎస్ఆర్హెచ్ మ్యాచ్ మ్యాచ్కి వస్తే టీం ఎట్లా ఉంది సార్? గత ఐపీఎల్ టీంతో పోలిస్తే ఈ టీంలోని జరిగిన మార్పులు, వేలంలో తీసుకున్న కొత్త ఆటగాళ్ళతోటి స్ట్రెంగ్త్గా మారిందా? ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఐపీఎల్లో గెలవడానికి?
ఐపీఎల్ ఎస్ఆర్హెచ్ ఇప్పుడు బ్యాలెన్స్ టీం ఉంది. లాస్ట్ మ్యాచ్ మన హోమ్ గ్రౌండ్లో చాలా పెద్ద స్కోర్ చేశారు. కానీ మళ్ళీ అక్కడ ధోని లేకుండే, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఉండే, క్యాప్టెన్సీలో చాలా ఫరక్ అవుతుంది. ధోని ఉన్నప్పుడు ball it is a different ball game. But again క్రికెట్లో ఏ వ్యక్తి ఎవరున్నా ప్రెడిక్ట్ చేయలేము. స్టిల్ ధోని ఉన్నంతకాలం ధోని టీంకి ఎడ్జ్ ఉంటుంది.
ఎస్ఆర్హెచ్ టీం విషయానికి వస్తే బ్యాటింగ్లో చాలా వీక్గా ఉండేది, బౌలింగ్ స్ట్రెంత్ అని గతంలో చెప్పుకున్నాం. ఇప్పుడు బ్యాటింగ్ స్ట్రెంత్ అయింది. రెండు వందల డెబ్బై ఏడు చిల్లర ఒక రికార్డు ఐపీఎల్ రికార్డ్ స్కోర్ కొట్టినప్పటికీ బౌలింగ్లో వీక్ అవడం ద్వారా ముంబైకి చాలా దగ్గరగా క్లోజ్గా వచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏంటి ఈ చేంజ్? బౌలింగ్లో నిజంగా వీక్ ఉందని చెప్పుకోవాలి ఎస్ఆర్హెచ్?
లేదు లేదు, బౌలింగ్లో ఏం వీక్ లేదు. ఎస్ఆర్హెచ్ బ్యాలెన్స్ టీం ఉంది. ఆ దినం బౌలర్స్ అందరు మంచిగా వేయాలి, అది ఒకటే ఉంది, అన్ని టీమ్స్కి కొన్ని కాదు. ఇప్పుడు last year same bowling, most inexperienced bowling సిఎస్కేకి ఉండే. తుషార్ వీళ్ళు వీళ్ళందరు యంగ్స్టర్, పతిరానా వీళ్ళు అందరూ ఉండే. కానీ వాళ్ళు నెక్స్ట్ ఇయర్కి వాళ్ళందరినీ మెచ్యూర్ చేసేది అది ఒక leader quality, how to carry the boys and how to make them. అన్ని కోచింగ్ కోచింగ్ కాదు, మేము కోచెస్ ఉన్న మాకు తెలుసు. This man handles people in a different way and also వాళ్ళు ఒక they look at him in a different league because ఆయన చేసేది ఎవరు ఆలోచించలేరు.
సీనియర్ కోచ్గా చెప్పండి సార్, ముంబై ఇండియన్స్లో కెప్టెన్సీ మార్పు విషయంలో ట్రోలింగ్స్ బాగా జరుగుతున్నాయి. ప్రేక్షకుల అంచనాలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇటు రోహిత్ శర్మ లాంటి ఒక సక్సెస్ఫుల్ క్రికెట్ని తీసి హార్దిక్ పాండ్యాని పెట్టారు, అందుకే ఓటములు అనే ఒక థియరీ వస్తుంది. మీరు కోచ్గా మీరు ఏమంటారు? అది నిజమైన ఈ మార్పు చేయడం వెనుక, ఓటములు వెనుక కారణం కెప్టెన్సీ మార్పే అంటారు?
అది టోటల్లీ ఫ్రాంచైజీ డిస్క్రిషన్. రోహిత్ శర్మ చేస్తుండు, they are looking, maybe franchise is looking to for a next level captain in future. Rohit Sharma ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్ ఆడతాడు, దాని గురించి they must have thought about Pandya. And I don't think Hardik Pandya is a bad choice. Indian కూడా లీడ్ చేసిండు. See, each individual is got their opinion. నన్ను ఒపీనియన్ అడిగితే franchise right, they used it, అంతే.
ఇంకొక విషయం చెప్పండి సార్, హైదరాబాద్ క్రికెట్ సంబంధించి వస్తే అనేక ఐపీఎల్ టీంలలో సొంత ఆ రాష్ట్రానికి సంబంధించిన క్రికెటర్లు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ ఎస్ఆర్హెచ్కి మాత్రం మన యొక్క హైదరాబాద్ క్రికెటర్స్ ఆడే పరిస్థితి లేకుండా డక్కన్ చార్జెస్ లాంటి టీంలో ఆడారు తప్ప ఇప్పుడు ఎవరు అక్కడ దాకా వెళ్ళట్లేదు. ఎక్కడ ప్రాబ్లం అవుతుంది? మన క్రికెటర్లు ఎందుకు అందుకోలేకపోతున్నారు? లేదా ఫ్రాంచైజీలు మన క్రికెటర్లను చూడట్లేదా? ఏంటి, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది?
అది మీరు చెప్పిన పాయింట్ అబ్సల్యూట్లీ. మన క్రికెటర్ క్రికెటర్లని ఎంకరేజ్మెంట్ చేస్తలేరు ఫ్రాంచైజీస్, because franchise driven అయినా ఇప్పుడు లోకల్ ప్లేయర్స్ ఎవరైతే అవుట్ స్టాండింగ్ మన హైదరాబాద్కి ఆడినరో వాళ్ళని ట్రై చేయనీకి ఒక ఇంత కోట్లు ఖర్చు చేసి అన్నీ చేసి ఒక ఇరవై లక్షలు ఇచ్చి ప్లేయర్ని పెట్టుకునే అంత ఎస్ఆర్హెచ్ అయితే I don't think they need to come up with that and they have to take Hyderabad. We have talented boys.
సూటి సూటి ప్రశ్న సార్, నిజంగా ఉన్నారా? ఐపీఎల్ ఆడే అంత టాలెంట్ ఉందా?
డెఫినెట్లీ ఉండ్రు. ఇప్పుడు ఐపీఎల్ ఆడే కెపాసిటీ ఉందని తిలక్ వర్మ బాంబేకి ఆడుతుండు. ఐపీఎల్ కెపాసిటీ సిరాజ్ ఉంది, ఆడుతుండు. ముందు ఆశీష్ రెడ్డి ఆడిండు, అక్షత్ రెడ్డి ఆడిండు, ఆడినో లేరు హనుమాన్ విహారీ ఆడిండు. విహారీ పర్ఫామ్ చేసినాక తీసిండ్రు. See, there is the only issue is that the franchisee are not totally focus on Hyderabad cricket.
అంటే ఇక్కడ టాలెంట్ హంట్ అనేది ఇక్కడ ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ పెడితే చాలామంది క్రికెటర్లు మన ఐపీఎల్ కానీ ఇండియన్ టీంకి ఆడే అవకాశాలు ఉన్నాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. మనది ఒకటే ఉన్నది వీక్ పాయింట్, ఏ వీక్ లింక్ ఏదైతే ఉన్నదో, నేను సెక్రటరీగా చేసిన, వైస్ ప్రెసిడెంట్గా చేసిన, అన్నీ చేసిన, ఒకటే వీక్ లింక్ ఏముందంటే T P L, T N P L, Karnataka Premier League, Bombay, అన్ని కంట్రీలు అందరూ they started a Premier League. మనం ఇంకా ల్యాకింగ్ ఉన్నాం. అది ఒక ఇయర్ స్టార్ట్ చేసి స్టాప్ అయిపోయింది. అది కాదు, అది వస్తే టెలివిజన్లో మన పిల్లలకి ఎక్స్పోజర్ ఎక్స్పోజర్ వస్తుంది. మస్తు ఫ్రాంచైజెస్ మన పిల్లల్ని కొంటారు. That's the only lacking. ఆ పాయింట్ ఎస్ఆర్హెచ్ ఉండని ఎవరికైనా ప్రెషర్ ఉంటుంది, ఒక లోకల్ టోర్నమెంట్ అవుతుంది.
ఐపీఎల్ పక్కన పెడితే సార్, మనకు కూడా మీరు చెప్పినట్టు ఒక తిలక్ వర్మ, ఒక సిరాజ్ మొదలు పెడితే హనుమాన్ విహారీ మ్యాచ్లు ఆడాడు. ఆ తర్వాత మళ్ళీ ఇండియన్ టీంలో కూడా మన క్రికెటర్స్ ఎవరు కనిపి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందనుకోవచ్చు? రంజీలో మరి మన వాళ్ళు సరిగ్గా ఆడట్లేరా?
ప్రజెంట్ ఇండియన్ టీంలో టెస్ట్లో సిరాజ్ ఉన్నాడు, ప్రజెంట్ టీంలో తిలక్ వర్మ కూడా మంచిగా ఆడుతున్నాడు. ఇంకా టాలెంటెడ్ ఏదైతే ఉన్నారో మనము నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్లేట్లో ఉండే అంత ఇంపార్టెన్స్ ఇయ్యరు. ఎలీట్లో వస్తే అది డిఫరెంట్ ఉంటుంది. దాని గురించే పాడికల్ గిడికల్ ఎగ్జామ్ వచ్చిండ్రంటే వారు ఎలీట్ గ్రూప్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చేసినందుకు అట్లా వచ్చిండ్రు. ఎప్పుడైతే విహారీ ఉండే సిక్స్టీ యావరేజ్ కంట్రీలో బెస్ట్ ఉండే అని ఆడిండు. ఆపర్చునిటీ దొరుకుతుంది. We have to patiently wait and invest on players.
చివరిగా చెప్పండి సార్, రాబోయే రోజుల్లో మన హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ ఒక అజారుద్దీన్, ఒక లక్ష్మణ్, ఒక సిరాజ్ ఇటువంటి స్టార్ క్రికెట్లు తయారయ్యే అవకాశాలు ఉన్నాయా? మీరు అట్లా ప్లేయర్స్ని మీ అకాడమీలో మీరు చూస్తున్నారా?
డెఫినెట్లీ చూస్తున్నాం. మస్తు అకాడమీస్ హైదరాబాద్లో ఉన్నాయి, అందరు వాళ్ళ ప్రయత్నాలు చేస్తుండ్రు. కానీ ఓవర్ నైట్ ఢిల్లీలో మయాంక్ యాదవ్ పుట్టిండు. మీరు లాస్ట్ ఇయర్ వరకు మయాంక్ యాదవ్ అంటే ఎవరన్నా తెలుసా? ఎవరికి తెలియదు. పుట్టిండు ఆయన. అట్లా మన హైదరాబాద్ నుంచి కూడా వస్తుంది. సిరాజ్ది ఎట్లనే ఉండే, నేను సెక్రటరీ ఉండే అప్పుడు సిరాజ్ని పిక్ చేసినప్పుడు మేము అవుతుంది ఎప్పుడో ఆ కన్ను ఉన్నది. I think ఈ season definitely Hyderabad will look into.
Mayank Yadav అన్నారు కదా సార్, మీరు చూస్తున్నారు చాలా ఫాస్టెస్ట్ బౌలర్గా మయాంక్ యాదవ్ ఎదిగాడు. ఎట్లా ఉండబోతుంది ఆయన ఫ్యూచర్ అతని బౌలింగ్ చూస్తుంటే యాజ్ ఏ కోచ్గా?
సి, ఆయన బౌలింగ్ చాలా అవుట్ స్టాండింగ్ ఉంది. టూ ఎర్లీ డేస్ స్పీడ్తోని ఉమ్రాన్ మలిక్ కూడా వచ్చిండు, అట్లనే వెళ్ళిపోయిండు. అది అట్లా ఉండదు. స్పీడ్తోని అక్యురసీ అది డెవలప్ చేయాలా. ఒక మంచి coach you know Arun B Arun అట్లా కోచ్ ఇండియన్ టీమ్కి ఇప్పుడు పారస్ మామ్రే ఉన్నాడు. He is good also. They monitor and in properly ఆయనకి రెస్ట్ ఇచ్చి అన్నీ చేస్తే వీళ్ళందరూ ఇప్పుడు మిచెల్ స్టార్క్ వీళ్ళందరూ అన్నీ ఆడరు వాళ్ళు. వీళ్ళు ఆడుతుండ్రు ఇప్పుడు ఐపీఎల్ పైసలు ఇచ్చి ఆడిపిస్తున్నాం మనం అంతేగాని వాళ్ళు టోటల్ ఫోకస్, కంట్రీ అంటే ఫోకస్ ఉంటుంది వాళ్ళది. మనం కూడా మన ప్లేయర్లని రెస్ట్ ఇచ్చుకుంటూ ఆడిపిస్తే Mayank Yadav definitely can serve ten to fifteen years.
Last ఫైనల్గా సార్, మీ అకాడమీ గురించి చెప్పండి. ఎట్లా ఉంది పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ మీ దగ్గర కోచింగ్ అంటే ఇక్కడ కోచింగ్ తీసుకోవడానికి క్రికెట్ పట్ల ప్రేమ కానీ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాది యా మాది అకాడమీ ఇక thirty seven thirty eight year enter అయిపోతుంది. మా బ్రాంచ్ ఫస్ట్ మారేడ్పల్లిలో ఉండే, అది హై పర్ఫార్మెన్స్ సెంటర్ చేసినాము. రవిశాస్త్రి, భరత్ అరుణ్, శ్రీధర్ ఇంకా నేను ఒక అక్కడ ఒక రిక్వైర్డ్ ఉండే హైదరాబాద్లో ఒక అవుట్ స్టాండింగ్ అకాడమీ అంటే మన ప్లేస్ సెయింట్ జాన్స్తో ఉన్నది, మేము అది లింక్ చేసినాం. అయినాక కొంచెం మీ middle class, lower middle class పీపుల్కి ఎట్లా కేటర్ చేయాలా అది మనం చూ చూడాలని ఇక్కడ బేగంపేటలో స్టార్ట్ చేసినాము. ఒక మల్టీ పోర్ట్స్ స్పోర్ట్ చేసినాం, ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇక్కడ ట్విన్ సిటీస్లో హైదరాబాద్ సికింద్రాబాద్లో. It's a multi sport is a first thing and definitely మీరు చూసి చెప్పినాక then you can always have a look at it.
మీరు ఒక ప్రశ్నగా ఒక తల్లిదండ్రులు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి క్రికెట్ నేర్చుకోవాలంటే ఎట్లా అప్రోచ్ కావాలి, మీ అకాడమీకి ఎట్లా అప్రోచ్ కావాలి, వాళ్ళకు స్థాయిలో మరి ఆ ఫీజెస్ కానీ కోచింగ్ కానీ అందుబాటులో ఉంటుందంటారు ఒక సామాన్యమైనటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ?
ఈ అకాడమీలో ఈ అకాడమీలో డెఫినెట్లీ ఉంటుంది.
సో వాళ్ళు మీరు welcome చేస్తారు
డెఫినెట్లీ. మేము మేము అదే దాని గురించే మాది మేజర్ స్ట్రెంగ్త్ చిన్నపిల్లలదే. Because ఒక టెన్ ఇయర్స్ వాళ్ళ గురించి మేము కష్టపడితే ఒక ప్లేయర్ వెళ్తాడు.
Thank you అండి, thank you మీ అభిప్రాయాలు పంచుకున్నది. ఇది సీనియర్ కోచ్ అయినటువంటి జాన్ మనోజ్ గారిది. అయితే రాబోయే రోజుల్లో ఇండియన్ టీంకి కానీ ఐపీఎల్ కానీ ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ క్రికెట్ వచ్చే అవకాశం ఉందని, దానివైపు ఫ్రాంచైజీలు చూడాలని చెప్పి ఒక టాలెంట్ హంట్ పెట్టాలని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇది ఇవాళ ABP Desam క్రికెట్ ఫీవర్ యొక్క అభిప్రాయాలు, కోచ్ అభిప్రాయాలు. Thank you.